హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు అండి. ugadi అనేది చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు జరుపుకుంటారు. మన ఈ ugadiని క్రోధీనామ సంవత్సరంగా పిలుస్తామన్నమాట. కానీ మన హిందూ మతంలోనే ప్రధాన పండుగల్లో ugadi ఒకటి కదా. ugadi నాడు ugadi pachadi చేసి దేవునికి నివేదన చేసి మనమందరం తీసుకుంటాం కదా. పలు ప్రాంతాల్లో పలు రకాలుగా పలు సాంప్రదాయం ప్రకారం తయారు చేసుకుంటారనమాట. షడ్రుచుల సమ్మేళనమైన ugadi pachadiని తయారు చేసేసుకుందామా? అయితే నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. ugadi pachadiలో వేసే 6 రుచుల సమ్మేళనం అనమాట. ఈ 6 రుచులు దేనికి దేనికి సంకేతమో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా మనకు వేప పూత అవసరం ఉంటుంది కాబట్టి వేప పూత జాగ్రత్తగా తీసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకుని దాని రసం తీసి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. అందులో ముందుగా మనం బెల్లాన్ని వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈ బెల్లం అనేది ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. తర్వాత వేపపూత అనేది బాధను దిగమింగడానికి లేదా భరించడానికి సూచిస్తుందన్నమాట. తర్వాత చింతపండు పులుపు, మనకు పులుపు అంటే చింతపండు వాడతాం కాబట్టి. తర్వాత ఇందులో మనం కావాల్సిన వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇది తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది. తర్వాత కారం అండి. కూరల్లో వాడే కారం వేస్తుంటాం కానీ మనము, కానీ పాతకాలంలో అయితే మనకు కారం ఉండేది కాదండి, పచ్చికారం ఉండేది కాదు. కారం బదులు మనం మిరియాలు వాడుతూ ఉండేవాళ్ళు అనమాట. అందుకే మిరియాలని పొడి చేసుకొని అందులో వేసేసేవారు. సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది. తరువాత ఉప్పు, మన జీవితంలో ఆనందం రుచికి సంకేతంగా దీన్ని పరిగణిస్తారు. తర్వాత ఇందులో వగరండి. మనకు చిన్న మామిడి పిందెలు ఉంటాయి కదా, ఆ చిన్న మామిడి పిందెలు వగరుగా ఉంటాయి కాబట్టి వాటిని అందులో వేసేసుకోవాలి. పచ్చి మామిడి ముక్కల్లో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి మనకు తెలియజేస్తుంది అనమాట. అంతే అండి, షడ్రుచుల సమ్మేళనమైన ugadi pachadi ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేసుకున్నాము. ఇక ఇంతే అండి, మనం ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కానీ ఇందులో మా పిల్లలు అరటిపండు వేస్తే ఇష్టపడతారు, నేను అందుకే అరటిపండు వేస్తున్నాను. ఈ విధంగా అరటిపండు వేసేసి బాగా మిక్స్ చేసుకుని మనం దేవునికి నివేదన చేసి మన ugadi pachadiని స్వీకరించవచ్చు. షడ్రుచుల సమ్మేళనమైన ugadi pachadi రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీ అందరికీ ugadi శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ ఆరోగ్యాన్ని మరియు అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.